ఆపరేషన్ సింధూర్లో S-400 వ్యవస్థ అనేది పాకిస్తాన్కి వెన్నులో వణుకు పుట్టించింది. S-400 వ్యవస్థలకి మనం 5ంటికి మనం ఆర్డర్లు ఇస్తే కేవలం 3 మాత్రమే ఇచ్చింది రష్యా, ఇంకా 2 ఇవ్వాలి. ఆ 3 ఒకటేమొచ్చేసి రాజస్థాన్, ఒకటేమొచ్చేసి పంజాబ్, ఈ 2 రాష్ట్రాల్లో మోహరించి, ఇంకా మూడోదేమొచ్చేసి ఏదైనా ప్రమాదం రావచ్చు చైనా నుంచి అని అరుణాచల్ ప్రదేశ్లో మోహరించాం. ఈ 2 మోహరించేసరికి ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్కి వన్నులో వణుకు పుట్టింది. ఎక్కడో 300 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పాకిస్తాన్ యుద్ధ విమానాన్ని కూల్చేసింది. అది కూడా ఉపరితలం నుంచి గగనతలంలోకి 300 కిలోమీటర్ల ఖచ్చితమైనటువంటి లక్ష్యాన్ని ఛేదించడం ప్రపంచ చరిత్రలో ఇదే మొదటిసారి. తర్వాత ఉక్రెయిన్, తర్వాత రష్యా. మిగతా 2 స్థానాలు ఏమొచ్చేసి అవి సంపాదించాయి, సెకండ్, థర్డ్. ఇంతవరకు ఎక్కడా కూడా ఏ యుద్ధంలో కూడా 300 కిలోమీటర్ల దూరం నుంచి, అంటే గగనతలం నుంచి గగనతలం కాదు, ఉపరితలం నుంచి గగనతలానికి ఈ విధంగా లక్ష్యాన్ని ఛేదించడం ఎక్కడా జరగలేదు. అయితే ఇప్పుడు మళ్ళీ మరికొన్ని S-400 భారతదేశం అయితే కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉంది. దాని గురించి రష్యా విదేశాంగ మంత్రి లావ్రోవ్ అయితే ఈ విషయాన్ని స్పష్టం చేశాడు. అమెరికా విధిస్తున్నటువంటి ఆంక్షలకి ఏమాత్రం భయపడకుండా భారత్ అయితే నిజంగా ముందుకు వచ్చింది. ఈ విషయంలో భారత్ని అభినందించాలంటూ ఆయన చేస్తున్నాడు. ఇప్పటికే మన బ్రహ్మ క్షిపణులు సంయుక్తంగా భారత్లోనే నిర్మించడం జరుగుతుంది. సికో MKI ఇవి కూడా మనం భారత్లోనే తయారు చేస్తున్నాం. AK-203 rifles కూడా భారత్లోనే తయారు చేయడం జరుగుతుంది. అంటే రష్యా, భారత్ సంయుక్తంగా వీటిని అయితే తయారు చేస్తున్నాయి. S-400 ముందస్తు అగ్రిమెంట్ ప్రకారం మనకి మరొక 2 రావాలి. కానీ అవి కాకుండా మరో 3 S-400 కావాలని కొత్త ఆర్డర్ కోసం అయితే భారత్ ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తోంది. దాని గురించి ఇంకా అధికారిక ప్రకటన అయితే రాలేదు. కానీ ఇది పాకిస్తాన్ వన్నులో మరింత వణుకు పుట్టించే వార్తే.